హాయ్ అందరికీ, welcome to my channel. నేనైతే ఈరోజు గసగసాల కూర చేశాను. చాలా బాగా వచ్చింది. బాలింతలకైతే తప్పకుండా తినాల్సిన కూర. ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందైతే గసగసాలు ఒక 50 గ్రామ్స్ తీసుకొని మంచిగా వేయించాలి. మంచి స్మెల్ వచ్చేంత వరకు సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇవి మంచిగా వేగిన తర్వాత మిక్సీ గిన్నెలోకి తీసుకొని కొంచెం సన్నం పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఒక గిన్నెలో ఆయిల్ వేసి దాంట్లో ఒక 4 ఎండుమిర్చీలు, ఒక 7-8 ఎల్లిగడ్డలు, అట్లనే ఒక స్పూన్ అంతా ధనియాలు, ఒక పిడికెడు అనుకోండి, మామూలుగా కొలతకు చెప్తున్నా. అట్లాగే ఒక టీ స్పూన్ అంతా జీలకర్ర వేసి మంచిగా రంగు మారేంత వరకు వేయించుకోవాలి. సిమ్లోనే ఉంచుకోండి స్టవ్ని, ఎందుకంటే త్వరగా మాడిపోతుంది కదా, అందుకనే. మంచిగా వేగాయి కదా. ఇప్పుడు దీన్ని కూడా మిక్సీ జార్లో వేసుకోవాలి, చల్లారి పెట్టేసుకొని. అందులో ఒక చిన్న ఉల్లిపాయ వేసుకుంటున్నాను. వీలైతే వేసుకోండి, లేకపోతే లేదు, కంపల్సరీ అయితే కాదు ఆనియన్. ఎందుకంటే డెలివరీ తర్వాత ఒక 1 మంత్, 1.5 మంత్ వరకు ఆనియన్ తినకూడదని అంటారు. నేను కూడా తినలేదు. 1.5 మంత్ తర్వాత స్టార్ట్ చేసిన. అవన్నీ వేసి కొంచెం వాటర్ పోసుకొని సన్నం పేస్ట్ లాగా వేసుకోవాలి. ఒక చిన్న ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు కొంచెము, స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో నువ్వుల నూనె అయితే వేసుకుంటున్నాను. కొంచెం ఎక్కువ వేసుకుంటున్నాను నేను. కొన్ని వెల్లుల్లి రెబ్బల్ని కచ్చపచ్చగా దంచుకొని ఆయిల్లో వేసుకోండి. కొంచెం మామూలుగా నువ్వుల నూనె షాప్లో కన్నా మనం గిన్నెలో పట్టించుకున్న నువ్వుల నూనె అయితే చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా నురగలాగా వస్తుంది. వంట చేసేటప్పుడు స్మెల్ సూపర్గా ఉంటుంది. కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, అట్లాగే కొన్ని ఒక 5-6 మెంతులు వేసుకోండి. గసగసాల తినడం వల్ల మనకి బ్యాక్ పెయిన్ రాకుండా ఉంటుంది. అట్లాగే తొందరగా రికవరీ అవడానికి హెల్ప్ అవుతుంది. 3 మంత్స్ వరకు అయితే పథ్యం కంపల్సరీ కదా బాలింతలకి, అందుకని ఇలాగా ఏదో ఒకటి రోజు చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ఉల్లిగడ్డలు వేసుకోవాలి. ఉల్లిగడ్డల్ని కూడా మంచిగా వేయించుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు సిమ్లోనే ఉంచి స్టవ్ని మంచిగా వేయించుకోవాలి. నేను కొంచెం కలర్ మారిందంటే కొద్దిగా ఒక చిటికెడంతా పసుపు వేసుకొని కలుపుకుంటున్నాను. కలిపిన తర్వాత ఒక్క 2 మినిట్స్ వరకు ఉంచాలి, మూత పెట్టి ఉంచాలి. తర్వాత మనం పక్కన ఉంచుకున్న పేస్ట్ ఉంది కదా, దాన్ని దీంట్లో వేసి కలిపేసుకుంటున్నాను. మంచిగా మిక్స్ చేసేసుకొని ఒక్క 2 నిమిషాల వరకు మూత పెట్టి ఉంచాలా. ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ మిక్సీలో వేసుకొని కలిపేసి దాంట్లో వేసుకోండి. కొద్దిగా, ఎక్కువ వేయద్దు.
కొంచెం మాడకుండా ఉండడానికి ఒక చిన్న హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకున్న. ఇలా మూత మీద కొన్ని వాటర్ వేసుకొని ఒక 10 నిమిషాల వరకు మంచిగా సిమ్లో ఉడికించండి. కూర మంచిగా దగ్గరికి వస్తుంది. ఇట్లాగా మంచిగా ఆయిల్ అంతా బయటికి వస్తుంది చూసినారా. అట్లా రాగానే ఒక గ్లాస్ వాటర్ పోసుకొని బాగా కలిపేసి కొద్దిగంత సాల్ట్ వేసుకోండి. మనం ఎండుమిర్చి వేసుకున్నాం కాబట్టి సాల్ట్ కొంచెం తక్కువనే పడుతుంది. కలిపేసి ఒక్క 10 నిమిషాల వరకు మంచిగా ఉడికించుకోండి. కూర దగ్గరికి వచ్చేంత వరకు ఉడికిందా అంతే, రెడీ గసగసాల కూర. వేడి వేడి అన్నంలో నెయ్యి గసగసాల కూర వేసుకొని తినండి, సూపర్గా ఉంటుంది టేస్ట్.